కురుక్షేత్రం రక్తం, ధైర్యం, త్యాగం కలిసిన యుద్ధభూమి. అక్కడ పుట్టిన ఒక సింహ శిశువు, పాండవుల గర్వం, అర్జునుని రక్తం. అతడే అభిమన్యుడు. పదహారవ రోజు శత్రువులు చక్రవ్యూహం ఏర్పరిచారు. అందులోకి ప్రవేశించడం అతనికి తెలుసు, కానీ బయటకు రావడం తెలియదు. అయినా వెనుకడుగు వేయలేదు. రథంపై కవచం కట్టి బాణం లాగి శత్రువుల గుండెల్లో భయం నింపాడు. ప్రతి బాణం మెరుపు లాంటి వేగం, ప్రతి కత్తి పొడవు పిడుగు లాంటి దెబ్బ. కాని కౌరవులు యుద్ధధర్మం మర్చిపోయారు. ద్రోణుడు, కర్ణుడు, దుర్యోధనుడు, అశ్వత్థామ, కృతవర్మ, కృపాచార్యుడు ఆరుగురు మహాయోధులు ఒకేసారి దాడి చేశారు. రక్తం కారుతున్న శరీరం గాయాలతో నిండిన అభిమన్యుడు చివరి శ్వాస వరకు పోరాడాడు. చివరికి శత్రువుల నడుమ పడిపోయాడు. కాని ఓడింది శరీరం మాత్రమే, అతని గౌరవం కాదు. అభిమన్యుడు ధైర్యానికి ప్రతీక, త్యాగానికి స్ఫూర్తి, శత్రువుల గుండెల్లో ఎప్పటికీ మారని భయం, మిత్రుల హృదయాల్లో ఎప్పటికీ చావని గర్వం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.